Chandragupta Maurya.
Magadha వాసులారా, పారాహుషార్, పారాహుషార్! మగధ రాజకుమారి దుర్ధరకు దారివ్వండి.
షిబ్రా, నీ విహారం చేయాలన్న ఆలోచన చాలా బాగుంది. ఆ దాసుడైతే నా మనసులో భూకంపం సృష్టించాడనుకో. ఇదైతే నిజమే. చల్లటి గాలి మనసుని శాంతింపజేస్తుంది. నా కోపమైతే పూర్తిగా పోయిందనుకో.
రాజకుమారి మార్గానికి ఆటంకం కలిగించేంత దుస్సాహసం చేసిందెవరు?
ఒక రైతుకి రాజకుటుంబం దృష్టిని తన వైపు ఆకర్షించడం కోసం మరో మార్గమేమీ లేదు.
ఏంటి మూర్ఖత్వం! నీకు తెలుసా నువ్వేం చేశావు?
షిబ్రా,
రాజకుమారి, 3 నెలలు ఎంతో కష్టపడ్డాం నేను నా కుటుంబం ఈ ఉల్లిపాయలు పండించడానికి. ఇక ఈరోజు రాజ్యాధికారి వీటికి గిట్టుబాటు ధర కేవలం 2 నాణాలే ఇస్తున్నాడు. 2 నాణాలకు కనీసం 2 రోజుల భోజనం కూడా రాదు కదా రాజకుమారి. న్యాయం చేయండి రాజకుమారి, న్యాయం చేయండి. లేదంటే సామ్రాట్కి మమ్మల్ని ఒక్కసారికి అంతం చేయమని చెప్పండి రాజకుమారి. ఇలా పస్తులతో రోజు చావడం కన్నా అదే నయం.
స్థూలా!
ఈ ఉల్లిపాయ ఎక్కడి నుంచి వచ్చింది?
ఒరే మొద్దు, ఇక్కడ ఒక్క ఉల్లిపాయ కాదు, ఆ అహంకారి రాజకుమారి ముందు ఉల్లిపాయలు కుప్పే పోశారు.
నువ్వు సామ్రాట్ ఇంకా తన పాలన మీద చాలా పెద్ద ఆరోపణ చేశావు. చూడు, ఇక్కడ ఉన్న వీళ్ళందరిలో ఒక్క వ్యక్తి అయినా నీకు తోడుగా ఉంటే నేనే స్వయంగా నీకోసం సామ్రాట్కి చెప్పి న్యాయం జరిపిస్తాను. చెప్పండి, ఈ రైతు ఆరోపణతో మీ అందరిలో ఎవరు ఏకీభవిస్తున్నారు?
చూసావా, ఏ ఒక్క వ్యక్తి కూడా వీళ్ళలో నీకు తోడుగా లేడు. అంటే నువ్వు నాకు అబద్ధం చెప్తున్నావు. సమ్రాట్ మగధకు ఈశ్వరుడు. ఈశ్వరుణ్ణి వేలెత్తి చూపితే లేదా తన మీద ఆరోపణ చేస్తే ఏమవుతుందో తెలుసు కదా. సైనికులారా!
వద్దు, నన్ను వదిలేయండి.
మనం ఇలా రైతుని హింసించడాన్ని చూడ్డం కన్నా ఇక్కడి నుంచి వెళ్ళిపోవడమే మంచిది.
పద వెళ్దాం.
కాపాడండి.
వద్దు, కొట్టద్దు, మీకు దండం పెడతాను, నా కొడుకుని కొట్టకండి. దయ చూపించండి రాజకుమారి, నా కొడుకుని క్షమించు. నేను మీకు చేతులెత్తి దండం పెడతాను. వద్దు, దయచేసి నా కొడుకుని కొట్టద్దు. నువ్వా?
అవును, నేనే. ఒకవేళ ఎవరైనా నిస్సహాయుడి మీద కొరడా దెబ్బలు చూపించాలనుకుంటే దాన్ని ఆపడం కోసం కూడా ఎవరైనా వస్తారు కదా. ఈ వ్యక్తి రాజ్కుమారి దగ్గర తన సమస్య చెప్పుకోవడానికి వచ్చాడు. సమస్యను పరిష్కరించడానికి బదులుగా తనను కొరడాతో కొట్టిస్తున్నావు. తన తల్లిని కూడా కొట్టించావు నువ్వు.
నీ గురించి నువ్వేమనుకుంటున్నావు? నువ్వు మగధ రాజకుమారివి అంతే, దానికి మించేంటి? కానీ ఒక తల్లి స్థానం ఒక సామ్రాట్ కంటే, ఒక రాజ్యం కంటే చాలా గొప్పదవుతుంది. భగవంతుడి కంటే కూడా తల్లే గొప్పది.
నువ్వు నా ముందుకి రావడం మంచిదయ్యింది. దాసా, ఒక్కరోజు రాజకుమారుడు అయ్యావు, అయినా కూడా రాజకుటుంబంతో ఎలా ప్రవర్తించాలో తెలియలేదా నీకింకా? ఏం పర్వాలేదు, ఇప్పుడు నీకు నేను నేర్పిస్తాను. సైనికులారా, ఇతన్ని వెంటనే బంధించండి.
భగవంతుడా, అందరూ కాళ్ళ మీద గొడ్డలు వేసుకుంటారు, కానీ ఈ చంద్ర గొడ్డల మీద కాలు వేస్తున్నాడు.
తను ఎలాగో చేస్తాడు, మనల్ని కూడా చంపేస్తాడు. పదండి, ఇక్కడి నుంచి వెళ్దాం. లేదు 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 లేదు.
లేదు లేదు ఇంకా విసరండి.
ఇక్కడి నుంచి పదండి రాజకుమారి.
నేను ఈ దాసుడి అంతం చూడాలనుకుంటున్నాను.
తను మగధ సైనికుల ఎదురుగా ఎంతసేపు నిలబడతాడు? ఇక మగధ రాజకుమారి సాధారణ గొడవ చేస్తూ ఉండడం అంత శోభనివ్వదు. పదండి ఇక్కడి నుంచి. సారథి, పదండి ఇక్కడి నుంచి.
నాకు తెలిసి ఉల్లిపాయల్ని ముక్కలు చేసి విసరడమే మంచిది. ఇదిగోండి పిల్లలు, తీసుకోండి.
చూసారా, ఇదే కష్టానికి ఫలితం. కొన్ని ఉల్లిపాయలే మిమ్మల్ని ఇంతలా ఏడిపించేశాయి. ఆలోచించండి, ఒకవేళ రైతులందరూ ఏకమయ్యారంటే మిమ్మల్ని అందరినీ కన్నీళ్ళతో ముంచేస్తారు. పదండి.
భ్రమ ఇంకా వాస్తవం వేరుగా ఉంటాయి. కాని వాటి మధ్య భేదం ఎప్పుడు ఒక్కటవుతుందో ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. ఆ విధంగానే ఈ ఒక్కరోజు రాకుమారుడి విషయంలో జరిగింది. భ్రమను వాస్తవం అనుకుని వాడు మగధ రాకుమారి నాకు ఎంతో ప్రియమైన నా చెల్లెలు ధూర్ధరతోనే అక్కడ అందరి ముందు అసభ్యంగా ప్రవర్తించాడు. ఇప్పుడు నాకనిపిస్తుంది నేను వాడికి వాస్తవిక రాకుమారుడి రూపం ఇవ్వాలని, వాణ్ణి అమరుణ్ణి చెయ్యాలని. కాని వాడు అమరుడు కావాలంటే చావాల్సుంటుంది కదా మహామాత్య.
అవును మహారాజా.
అయితే నేను వాడి మీద ఈ కరిగిన బంగారాన్ని పోసి వాడిని పూర్తిగా అమరుణ్ణి చేసేస్తాను. వెళ్ళండి మహామాత్య, వాడు ఎక్కడ దాక్కున్నా వెతికి తీసుకొని రండి.
అలాగే మహారాజా.
ఈ దేశ ఉజ్వల భవిష్యత్తుకి అవసరము ఒక చంద్రుడు. తను తన తేజస్సుతో సంవత్సరాల బాధ అనే చీకటిని తొలగించాలి. ఇక ఆ తేజస్సుని నేను చంద్రగుప్తుల్లో చూశాను మహారాణి. కాని ఇవన్నీ సాధ్యం కావాలంటే చంద్రగుప్తుడు ప్రాణాలతో ఉండడం అనేది అత్యవసరము.
ఇంతకీ నీ పేరేమిటి?
చంద్రగుప్త.
చూడండి, మన కొడుకు చంద్రగుప్తుడు ఆచార్య chanakya శిక్షణలో త్వరగానే మగధ సింహాసనాన్ని అధిష్ఠిస్తాడు. అలాగే ధనానందుడు అంతమవుతాడు.
ఈ వ్యక్తి రాజ్కుమారి దగ్గరికి తన సమస్య చెప్పుకోవడానికి వచ్చాడు. ఆ సమస్యను పరిష్కరించడానికి బదులుగా కొరడాతో కొట్టేస్తున్నావా? అసలు నీ గురించి నువ్వేమనుకుంటున్నావు? నువ్వు మగధ రాజ్కుమారివి అంతే, దానికి మించేంటి?
రాజకుమారి, ఇదిగోండి మీకెంతో ఇష్టమైన బాదం పప్పు పాయసం.
నాకసలు ఏవీ అక్కర్లేదు, నాకు దాసుడు కావాలంతే.
అయ్యో, తను కూడా దొరుకుతాడు. అయినా ఈ పాటికే సైనికులు తనని బంధించుంటారు. తనేం చేయాలో భవనానికి వెళ్ళాక ఆలోచిద్దాం. ప్రస్తుతం మీరు ఈ వనవిహారాన్ని ఆనందించండి, అలాగే ఈ పాయసాన్ని కూడా.
నువ్వు చెప్పింది కూడా నిజమే. ఇవ్వు. ఆ దాసుడి గురించి అంటే సమయం వృధా చేసుకోవడమే. ఇక మా అన్నయ్య ధనానందుడి పట్టు నుంచే ఎవ్వరూ తప్పించుకోలేరు. అయినా మా అన్నయ్య ఉండగా నాకు చిన్న ఘాటు పెట్టేంత ధైర్యము ఎవరికుంటుంది?
చంద్ర, ఈ పాటికే ఈ సమాచారం ధననందుడికి తెలిసిపోయి ఉంటుంది. నాకు తెలిసి మనందరం పాటలీపుత్ర వదిలేయడమే మనందరికీ క్షేమం.
ఒరే, నువ్వు తిండి మీద దృష్టి పెట్టరా. ఇవన్నిటి గురించి నేను చూసుకుంటానులే.
చంద్రగుప్త, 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 కాపాడు!
చంద్రగుప్త, మమ్మల్ని కాపాడు! చంద్రగుప్త, చంద్రగుప్త,
చంద్రగుప్త, చంద్రగుప్త!
ఆచార్య, నాకు మీ ఎత్తు ఏంటనేది అర్థం కావడం లేదు. ముందుగా మీరు మన మనుషులతోనే రాజకుమారి దుర్ధర మీద దాడి చేయించారు. ఇప్పుడు మీ మనుషులే మగధ సైనికుల వేషంలో చంద్రగుప్తుని బంధిస్తున్నారు. ఎందుకు ఆచార్య?
యుద్ధభూమిని సిద్ధం చేస్తున్నాను, భారతావనికి కాబోయే సామ్రాట్ శిక్షణ కోసం.
ఆచార్య, ఇంతకీ పథకం ఏంటి?
ఏ పథకాన్నైనా సమయానికంటే ముందే చెబితే అది వ్యక్తిని నాశనం చేస్తుంది భైరవ. సరైన సమయమొచ్చినప్పుడు స్వయంగా నీకే అన్ని తెలిసిపోతాయి. నా ఈ నీతి చంద్రగుప్తుణ్ణి తన విధి వరకు తీసుకెళుతుంది, భారతదేశ సామ్రాట్ సింహాసనం దగ్గరికి.
పట్టుకోండి. మీరు నన్ను 2000 నాణాలిచ్చి కొన్నారు కదా, ఇదిగోండి ఇవి 4000 నాణాలు. ఇంకా ఇప్పటి నుంచి నా యజమాని ఎవరంటే ఆయన. తన పేరేంటంటే సామ్రాట్ ధనానందుడు.